హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బూందీ లడ్డూలని బెల్లంతో చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ లడ్డూలు చాలా జ్యూసీగా ఉంటాయండి, ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా శనగపిండిని ఒక డబ్బాతో కొలిచి తీసుకుంటున్నాను. డబ్బాతో కొలిచి తీసుకున్న అలాగే కప్పుతో కొలిచి తీసుకున్న పిండిని ఇలా ట్యాప్ చేసి తీసుకోవాలి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత మళ్ళీ పిండిని వేసి మరొకసారి ట్యాప్ చేసి తీసుకుంటున్నాను. ఒక డబ్బా వరకు శనగపిండిని తీసుకున్నాను. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే కేజీ వరకు శనగపిండిని తీసుకున్నానండి. పిండిని ఇలా తట్టి తీసుకోవడం వల్ల మనకి కొలతలు కరెక్ట్గా వస్తాయండి. పిండి లూజ్గా తీసుకుంటే బెల్లం పాకం లూజ్ అవుతుంది కాబట్టి డబ్బాలోకి తీసుకునేటప్పుడు డబ్బాకి పిండిని తట్టి తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వంట సోడాని వేసి పిండిలో చక్కగా కలిసే విధంగా కలిపేయాలి. వంట సోడాని కూడా చిటికెడు మాత్రమే వేయాలి, అంతకంటే ఎక్కువ వేస్తే బూందీ ఫ్రై చేసేటప్పుడు బూందీకి రంధ్రాలు పడుతూ ఉంటాయి కాబట్టి చిటికెడు మాత్రమే వేయాలి. ఆ తర్వాత నీళ్లు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కానీ అలా అని గట్టిగా కానీ ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే బూందీ వేయటానికి పిండిని కరెక్ట్గా కలుపుకున్నట్లు. గరిటెతో పిండి తీసుకుని ఇలా వేస్తూ ఉంటే గరిటె జారుగా ఉండాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేస్తున్నాను. ముందుగానే స్టవ్ మీద నూనె పెట్టాలండి. ఈలోపు నూనె కూడా బాగా వేడై ఉంది. నూనె వేడైందో లేదో కొంచెం పిండిని ఇలా వేసి చెక్ చేయాలి. పిండి వేయగానే బూందీ ఇలా పైకి తేలాలి. ఇలా ఉంటే నూనె చక్కగా వేడైనట్టు. నెక్స్ట్ ఇప్పుడు బూందీ గరిటెని పెట్టేసి తగినంత పిండిని ఇలా వేసేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పిండి వేయాలి. పిండి వేసిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి బూందీని ఫ్రై చేయాలి. ఇక్కడ మనం ఈ బూందీతో లడ్డూ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. పట్టుకొని చూస్తే పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మాత్రం మెత్తగా ఉండాలి. అలా ఫ్రై చేస్తే చాలు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా రంగు మారిన తర్వాత నూనెలో నుంచి పక్కకు తీసేయాలి. ఇలానే మిగతా పిండినంతటితో కూడా బూందీని ప్రిపేర్ చేయాలి. ఇక్కడ చూడండి, ఒక బూందీ తీసుకొని ఇలా నొక్కి చూస్తే పైన లైట్గా క్రిస్పీగా ఉండాలి, లోపల మాత్రం మెత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బూందీ గరిటెను ఎప్పటికప్పుడు పిండి వేసిన వెంటనే నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే బూందీ అనేది రౌండ్గా ప్రిపేర్ అవుతుంది. ఒకవేళ హోల్స్ నీట్గా క్లీన్ చేయకుండా పిండి వేసామంటే మరీ ఎక్కువగా తోకల్లాగా పడుతుంది. రెండవ వాయి కూడా ఇలా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా లైట్గా రంగు మారే వరకు ఫ్రై చేసి ఈ బూందీని కూడా పక్కకు తీసేయాలి. ఇలానే మిగతా పిండిని అంతటితో కూడా బూందీని ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇక్కడ మనం ఈ బూందీతో లడ్డూ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, అదొక్కటే చూసుకోవాలి. లైట్గా ఫ్రై చేసి మాత్రమే పక్కకు తీసేయాలి. బూందీ మెత్తగా ఉంటేనే లడ్డు చక్కగా బైండ్ అవుతుంది.
ఇక్కడ చూడండి, రెండవ వాయి కూడా చక్కగా ఫ్రై చేసి పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మొత్తం బూందీని ప్రిపేర్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను చూడండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బూందీని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు ఈ బూందీకి తగినంత బెల్లం తురుము తీసుకోవాలి. ఇక్కడ మనం ఒక డబ్బా వరకు శనగపిండిని తీసుకున్నాం కదా, మళ్ళీ సేమ్ అదే డబ్బాతో ఒక డబ్బా వరకు బెల్లం తురుమును తీసుకుంటున్నాను. నెక్స్ట్ పావు డబ్బా వరకు నీళ్లు కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మీద ఉంచి ఈ బెల్లాన్ని ముందు కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగించిన తర్వాత మళ్ళీ ఈ బెల్లాన్ని వడకట్టుకోవాలి. మనం ఏ పాత్రలో అయితే పాకాన్ని ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి ఇలా వడకట్టి తీసుకుంటున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ తీగ పాకం వచ్చే వరకు బెల్లాన్ని ఉడికించాలి. ఈ బూందీ లడ్డు కోసం తీసుకునే బెల్లం అనేది గట్టి బెల్లం కాకుండా మెత్తటి బెల్లం తీసుకోవాలండి. అప్పుడే లడ్డు మెత్తగా ఉంటుంది. ఇలా బెల్లం పాకాన్ని ఉడికించిన తర్వాత చెక్ చేసుకోవాలి. పాకాన్ని చెక్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెక్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువసేపు అస్సలు ఉడికించొద్దు. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసిన బూందీని వేస్తున్నాను. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని కూడా వేశాను. ఆ తర్వాత నెయ్యి కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపేయాలి. పాకం వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలి. ఇలా వేసి అంతా కూడా పాకం బూందీకి పీల్చే విధంగా చక్కగా కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాకం వచ్చిన తర్వాత బూందీ వేసి కలపడం ఒక 2-3 నిమిషాల్లోనే అయిపోవాలండి. అంతకంటే ఎక్కువసేపు ఉడికించామంటే పాకం ముదిరిపోతుంది. పాకం అంతా కూడా బూందీకి పట్టే విధంగా చక్కగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఆ తర్వాత చిటికెడు తినే కర్పూరంని వేసి అంతా కూడా కలిపేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు నేతిలో వేయించిన డ్రై నట్స్ కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపి కొద్దిసేపు మూత పెట్టి చల్లారనివ్వాలి. ఇక్కడ మనం ఈ బూందీ లడ్డూని మరీ వేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేయనవసరం లేదండి. తీగ పాకం వచ్చినప్పుడే మనం బూందీ వేసి కలిపాం కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత అయినా లడ్డు చుట్టుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా ఈ లడ్డు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ బూందీని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లడ్డు కరెక్ట్గా బైండ్ అవ్వటం కోసం కొంచెం బూందీని ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా బ్లెండ్ చేయాలి. బూందీని ఇలా మిక్సీ పట్టి తీసుకోవడం వల్ల లడ్డు అనేది కరెక్ట్గా రౌండ్ షేప్లో బైండ్ అవుతుంది. ఇలా మిక్సీ పట్టిన బూందీని కూడా ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని మనం ఏ సైజులో అయితే లడ్డూని చుట్టుకుంటామో అంత మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డు చుట్టే ముందు చేతికి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుంటే మిశ్రమం అనేది చేతికి అంటుకోకుండా చక్కగా లడ్డూలు ప్రిపేర్ అవుతాయి. లడ్డూ చేయడానికి కావాల్సినంత మిశ్రమాన్ని చేతిలోకి తీసుకున్న తర్వాత పైనుంచి రెండు వేలతో ఇలా నిదానంగా తట్టామంటే లడ్డు కరెక్ట్గా రౌండ్ షేప్లో ప్రిపేర్ అవుతుంది. చూశారు కదా, ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ మనం ఈ బూందీ లడ్డూలని పంచదారతో కాకుండా బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కదండి, చాలా రుచిగా ఉంటాయి. పాకం ఒకటి జాగ్రత్తగా చూసుకున్నామంటే లడ్డూలు ఎవరైనా కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పిండి బెల్లం రెండు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. పిండి తీసుకునేటప్పుడు ఏ డబ్బాతో తీసుకుంటామో ఆ డబ్బాకి తట్టి పిండిని తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ బెల్లం తురుము తీసుకోవాలి. అలాగే లడ్డూలు మెత్తగా రావాలి అంటే మెత్తటి బెల్లాన్ని తీసుకోవాలండి. నెక్స్ట్ పాకం విషయానికి వస్తే పాకం ముదురు పాకం పట్టకూడదు, అలానే పాకం రాకముందు కూడా బూందీ వేయకూడదు. తీగ పాకం రావాలి. లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత మాత్రమే బూందీ వేసి అంతా కూడా కలిపేసేయాలి. పాకం వచ్చిన తర్వాత బూందీ వేసి 2-3 నిమిషాలు మాత్రమే కలపాలి, అంతకంటే ఎక్కువ కలపకూడదండి. ఈ ప్రాసెస్తో లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూస్తున్నారు కదా, లడ్డూలన్నీ కూడా చక్కగా బైండ్ అవుతున్నాయి. ప్రిపేర్ చేసే ప్రతి లడ్డు కూడా రౌండ్గా చక్కగా చుట్టుకోవాలి అంటే కొంచెం మిశ్రమాన్ని మిక్సీలో వేసి మిక్సీ పట్టామంటే అన్ని లడ్డూలు కూడా చక్కగా ఇలా ప్రిపేర్ అవుతాయి. లేత తీగ పాకం వచ్చిన తర్వాత బూందీ వేసి అంతా కూడా కలిపి పాకం అంతా కూడా బూందీకి పట్టే విధంగా 2-3 నిమిషాలు మాత్రమే కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. అలాగే లడ్డూలన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి వీటిని ఒక గంట పాటు ఫ్యాన్ కింద పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా లడ్డూలు లోపల వరకు ఇలా జ్యూసీగా ఉంటాయి.
చిరుధాన్యాలలో ఒకటైన సామలతో జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ జంతికలు చాలా క్రిస్పీగా ఉంటాయండి, అలాగే చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒకసారి ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయొచ్చు. ఇక్కడ మనం ఈ జంతికలు తయారు చేయడానికి ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. ఈ మినపప్పుని 1-2 సార్లు శుభ్రంగా కడగాలి. మినపప్పు తీసుకున్న కప్పుతోనే మిగతా పిండి కూడా తీసుకుంటే జంతికలు క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మినపగుండ్లు తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను. ఒక కప్పు మినపగుండ్లకి 3 కప్పులు నీళ్లు పోసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పుని చక్కగా ఉడికించాలి. హై ఫ్లేమ్లో పెడితే నీళ్లు పొంగిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ పప్పుని చక్కగా ఉడికించాలి. ఇక్కడ చూడండి, 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఈలోపు సామలు తీసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ సామల్ని నేను ముందుగానే క్లీన్ చేసి ఎండలో ఎండపెట్టానండి.
ఇక్కడ నేను అరకిలో వరకు సామలు తీసుకున్నాను. ఈ సామలని మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండి పట్టుకోవాలి. ఈ సామలని మిక్సీ పట్టుకోవడానికి టైం లేకపోతే మిల్లులోనైనా పిండి పట్టించుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పిండిని పట్టుకున్న తర్వాత ఇప్పుడు జల్లించుకోవాలి. వీలైనంత సన్నగా రంధ్రాలున్న జల్లెల్లోనే జల్లించుకోవాలి. అప్పుడే ఈ జంతికలు క్రిస్పీగా వస్తాయి. ఇలా జల్లించిన తర్వాత మళ్ళీ మిగతా ఉన్న రవ్వని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ సామలలో పొట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువసేపు మిక్సీ పట్టాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, మిగిలిన రవ్వని మరోసారి మిక్సీ పట్టి తీసుకుంటున్నాను. ఇక్కడ మనం సామలతో చేస్తున్నాం కదండి, ఈ జంతికలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, జల్లించిన తర్వాత మిగిలిన పిండిని మరోసారి మిక్సీ పట్టి తీసుకున్నాను. ఇలా జల్లించిన తర్వాత కొద్ది గొప్ప రవ్వ ఏమైనా మిగిలితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు సామలని మిక్సీ పట్టాను కదా, 2 కప్పుల వరకు పిండి వచ్చిందండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ రవ్వను కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఈ పిండిని కూడా పక్కన పెట్టి మనం ముందుగా ఉడికించిన మినప్పప్పుని ఒకసారి ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూస్తున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా చక్కగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పు చల్లారేలోపు ఒక వెడల్పుగా ఉండే పాత్రని తీసుకొని ఆ పాత్రలోకి పిండిని తీసుకుందాం. మినపగుండు కొలిచిన కప్పుతోనే 2 కప్పుల వరకు సామల పిండి తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో మరో కప్పు వరకు బియ్య పిండిని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, అలాగే రుచికి తగినంత కారంని, అలాగే కొంచెం వామును కూడా ఇలా రబ్ చేసి తీసుకుంటున్నాను. వాము తీసుకుంటే అరుగుదలకి చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా ఇలా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ మనం సామల పిండి ఎక్కువ తీసుకొని బియ్యం పిండి తక్కువ తీసుకున్నాం కదా, కావాలంటే రెండు సమానంగా అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన మినప్పప్పుని ఇలా మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పిండి రుబ్బుకోవాలి. పిండి రుబ్బేటప్పుడు మిక్సీ జార్లో ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళని చల్లుకోవచ్చు. అలా అని ఎక్కువ నీళ్ళు చల్లుకోవద్దండి, ఎందుకంటే పిండి జారైపోతుంది. ఇలా మిక్సీ పట్టిన పిండిని కూడా మనం ముందుగా కలిపి పెట్టిన సామల పిండిలో వేస్తున్నాను. ఇలా పిండి అంతా కూడా వేసిన తర్వాత ముందు నీళ్ళేమి కలపొద్దండి. ఇక్కడ మినప్పప్పు కొంచెం జారుగానే ఉంది కాబట్టి ఈ మినప్పప్పుతోనే పిండి అంతా కూడా చక్కగా కలుస్తుంది. ఒకవేళ సరిగా కలవనట్టు అనిపిస్తే అప్పుడు నీళ్లు చల్లి పిండిని కలుపుకోవచ్చు. ఇక్కడ మనం ఈ జంతికలని సామలు వేసి చేస్తున్నాం కదండి. సామల ప్లేస్లో కొర్రలు కానీ లేకపోతే జొన్నలు కానీ తీసుకోవచ్చు. వేటితో చేసినా కానీ మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే రుచిగా కూడా ఉంటాయి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని చక్కగా కలిపిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ అంతా నీళ్లు వేసి ఇలా చల్లి కలిపేశాను. ఇక్కడ నేను నీళ్ళు ఏమీ వాడలేదండి, లాస్ట్లో ఒక స్పూన్ నీళ్ళు మాత్రమే వాడాను. ఆ మినప్పప్పుతోనే పిండి అంతా కూడా చక్కగా కలిసిపోయింది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం నూనెని వేడి చేసి వేస్తున్నాను. ఇక్కడ నేను పావు కప్పు వరకు నూనెని తీసుకొని బాగా వేడి చేసి వేశానండి. ఈ నూనె అంతా కూడా పిండిలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా వేడి నూనెను వేసి కలపడం వల్ల జంతికలు గుల్లగా వస్తాయి. ఈ పిండిని మరీ లూజ్గా కానీ అలా అని గట్టిగా కానీ కలుపుకోకూడదండి. గట్టిగా కలుపుకుంటే జంతికలు అంత క్రిస్పీగా రావు. అలాగే లూజ్గా కలుపుకుంటే నూనెని ఎక్కువ పీల్చేస్తాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని కూడా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. జంతికల గొట్టంకి ముందుగా నూనెని అప్లై చేస్తున్నాను. ఇలా నూనె రాయడం వల్ల పిండి త్వరగా దిగుతుంది. ఇలా నూనెని రెండింటికి రాసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మీడియం సైజ్ రంధ్రాలు ఉన్న ప్లేట్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుంటున్నాను. ఇలా పిండిని తీసుకొని ఒకేసారి ఒక 5-6 వరకు జంతికలు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం నూనెలో వేసి డీప్ ఫ్రై చేయడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మనం ఈ జంతికల్ని ఒత్తుకునేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెట్టామంటే నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ జంతికలు వేయాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక చుట్టు చుట్టి తీసేయాలి. ఇంతకంటే ఎక్కువ చుట్టినా కానీ ఫ్రై అయ్యేటప్పుడు కష్టమవుతుంది. ఇలానే ఒక 2-3 వరకు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం నూనెలో వేసి ఫ్రై చేయడానికి ఈజీ అవుతుంది. ఇక్కడ నేను ఈ జంతికలను ఆయిల్ ప్యాకెట్ మీద తయారు చేస్తున్నాను. కావాలంటే ఒక స్టీల్ ప్లేట్కి ఆయిల్ రాసి ప్లేట్ మీద అయినా కానీ తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, నూనె బాగా వేడైన తర్వాత ముందుగా తయారు చేసిన జంతికలు వేస్తున్నాను. నూనెకి సరిపడినన్ని జంతికలు వేయాలి. ఇక్కడ నేను 3 వరకు వేశాను. నూనె బాగా వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ జంతికలు వేసి డీప్ ఫ్రై చేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే వీటిని వేయాలండి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ జంతికలు క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఇవి గట్టిగా వస్తాయి. మనం మినప్పప్పు సామలతో చేస్తున్నాం కాబట్టి ఇవి సరిగా వేగవండి. అందుకని నిదానంగా వీటిని డీప్ ఫ్రై చేయాలి. అన్నీ కూడా చక్కగా రంగు మారే వరకు ఇలా ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. ఇవి సరిగా వేగాయో లేదో తెలుసుకోవాలి అనుకుంటే నూనెలో నురగ తగ్గుతుంది, అప్పుడు చక్కగా ఫ్రై అయినట్లు.
ఇలా వీటిని పక్కకు తీసేసి మళ్ళీ రెండోసారి ఇలా రెండవ వాయి కింద మరికొన్ని జంతికలు వేస్తున్నాను. ఈ జంతికలు చాలా రుచిగా ఉంటాయండి. మనం ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఉంటే వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగా ఉపయోగపడతాయి. చూశారు కదా, రెండోసారి వేసినవి కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి. రెండు వైపులా కూడా నిదానంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే జంతికలు వేసిన వెంటనే వేరొక వైపుకి టర్న్ చేయకూడదండి. ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే కాస్త ఫ్రై అయిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేయాలి. వెంటనే తిప్పితే విడిపోతాయండి. అందుకని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి రెండవ వైపుకి తిప్పాలి. వీటిని కూడా ఇలా చక్కగా ఫ్రై చేసి పక్కకు తీసాను. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. చూశారు కదా ఎంత బాగా ఉన్నాయో. ఇవి చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయో. చూశారు కదా, సామలతో చాలా సింపుల్గా జంతికలు ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.